హిందూ సంఘాల ఐక్యవేదిక వర్ని ఆధ్వర్యంలో ఈరోజు నిజామాబాద్ జిల్లా కలెక్టర్కి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా దేవాలయ పరిరక్షణ సమితి అధ్యక్షులు పటేల్ ప్రసాద్ మాట్లాడుతూ వర్ని కేంద్రంలోని సత్యనారాయణపురం గ్రామంలో రామాలయం వెనకాలే ఉన్న చర్చ్ వద్ద యాభై అడుగుల ఎత్తులో ఒక కట్టడాన్ని దేవసహాయం అనే పాస్టర్ నిర్మిస్తున్నారు. దీని విషయంలో ఇంతకు ముందే హైకోర్టు ద్వారా స్టే ఆర్డర్ ఇచ్చినప్పటికీ మళ్ళీ ఇప్పుడు తిరిగి ఆ నిర్మాణాన్ని చేపట్టారు. ఆ చుట్టూ గ్రామంలో ఎలాంటి క్రైస్తవులు లేనప్పటికీ కావాలి అని మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఈ నిర్మాణాన్ని చేపట్టారని తెలిపారు. అక్కడ ఉన్న చర్చికి ఎలాంటి అనుమతులు, రిజిస్ట్రేషన్, అలాట్మెంట్ లేనప్పటికీ చర్చి నిర్మించి ఇప్పుడు మళ్ళీ ఈ కట్టడాన్ని నిర్మిస్తున్నప్పటికీ స్థానికంగా ఉన్న సెక్రటరీ, ఎంఆర్ఓ ఎవరూ కూడా స్పందించడం లేదని, హైకోర్టు ఉత్తర్వులను కూడా పట్టించుకోకుండా మళ్లీ నిర్మాణం చేపడుతున్న ఆ పాస్టర్ దేవసహాయంపై చర్యలు తీసుకోవాలి అని, ఆ కట్టడాన్ని తొలగించాలి అని కలెక్టర్కి విన్నవించారు. అలా జరగని పక్షంలో తీవ్రమైన ఉద్యమం వర్ని కేంద్రంగా జరుపుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో హిందూ సంఘాల నాయకులు పిట్ల స్వామి, పార్వతీ మురళి, బోత్ కిషన్, భాస్కర్, సుబ్రహ్మణ్యం స్వామి, ప్రతాప్ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
I D S M.